నా ప్రియమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, మనం ఎలాగైతే మన పిల్లలను అనారోగ్య పరిస్థితుల నుండి ఎలాగైతే మనం కాపాడుకుంటామో అదేవిధంగా శైతాను కీడు నుండి కూడా మనం మన పిల్లలను కాపాడుకోవాలి. తల్లిదండ్రులుగా ఇది మన బాధ్యత. లేదంటే చాలా వరకు ప్రాబ్లమ్స్ రావచ్చు. ఎలా మన పిల్లలను శైతాను కీడు నుండి కాపాడుకోవాలి అంటే మన పిల్లలను మగ్రిబ్ సమయంలో బయటికి వెళ్లకుండా మనం కాపాడుకోవాలి. మగ్రిబ్ సమయం అంటే 6:30 7 గంటలకు మగ్రిబ్ అజా అవుతుంది కదా, ఆ సమయంలో బయటికి వెళ్ళనివ్వకూడదు, బయట తిరగనివ్వకూడదు. ఎందుకంటే మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలిపారు, రాత్రి ప్రారంభమయ్యే సమయంలో మీ పిల్లలను బయటకి వెళ్లకుండా, బయట తిరగనివ్వకుండా మీ కంట్రోల్లో ఉంచుకోండి, మీ నియంత్రణలో ఉంచుకోండి. ఎందుకంటే ఆ సమయంలో ప్రతి చోట షయాతీన్ తిరుగుతుంది, ప్రతి చోట వ్యాపించడం జరుగుతుంది, షయాతీన్లు తిరుగుతూ ఉంటాయి ఆ సమయంలో. అందుకే మన ప్రవక్త వారు చెప్పారు, మీ పిల్లలను ఈ సమయంలో బయటికి తిరగనివ్వకుండా, బయటికి వెళ్లకుండా కాపాడుకోండి, ఇంట్లోనే ఉంచుకోండి అని చెప్పారు. సహోదరులారా, మనం మన పిల్లలను శైతాను ప్రభావం నుండి, శైతాను కీడు నుండి, చెడు జిన్నాతుల నుండి రక్షించుకోవాలి అంటే మగ్రిబ్ సమయంలో బయటికి వెళ్లకుండా వారిని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే ఈ సమయం శైతాన్లు, జిన్నాతులు, చెడు జిన్నాతులు తిరిగే సమయం కాబట్టి ఈ సమయంలో చెడు ప్రభావం ఎక్కువగా మన పిల్లలపై పడుతుంది. అర్థమైందా? ఈ సమయంలో ఒకవేళ మన పిల్లలు బయట ఉంటే కనుక చెడు జిన్నాతుల యొక్క ప్రభావం అనేది మన పిల్లలపై ఎక్కువగా పడుతుంది. అందుకే కొందరు పిల్లలు ఎంత చెప్పినా వినరు, తల్లిదండ్రుల మాట వినరు, చెప్పింది చెయ్యరు, చెడు మాటలు చెప్తూ ఉంటారు, బూతులు మాట్లాడుతూ ఉంటారు, ఎప్పుడూ కూడా అనారోగ్యంగా ఉంటారు, మధ్యరాత్రిలో భయపడుతూ ఉంటారు, ఉలిక్కి పడుతూ ఉంటారు, ఎల్లప్పుడూ జ్వరం బారిన పడుతూ ఉంటారు, చెడు దారి వైపు వెళ్తూ ఉంటారు. కాబట్టి వీటన్నింటి నుండి మనం మన పిల్లలను కాపాడుకోవాలి అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన విధంగా మనం పాటించాలి. మగ్రిబ్ సమయంలో బయటికి తిరగనివ్వకుండా మనం చూసుకోవాలి. మగ్రిబ్ నమాజ్ కొరకు మస్జిద్కు పంపండి, మగ్రిబ్ నమాజ్ తర్వాత బయట తిరగనివ్వకండి. ఒకవేళ ఏదైనా ఎమర్జెన్సీ ప్రాబ్లం ఉంటే బయటికి వెళ్ళవచ్చు, బయటికి పంపించచ్చు, కానీ తిరగనివ్వడం, బయట ఆడుకోవడం లాంటివి చేయకండి ఈ సమయంలో. అర్థమైందా? మరి ఎప్పుడు మన పిల్లలను బయటికి పంపాలి అంటే ఇషా అజా అవుతుంది కదా, 8 గంటల యొక్క ఇషా అజా అవుతుంది కదా, ఇషా అజాకు 5 నిమిషాలు ముందు మీరు బయటికి పంపవచ్చు, సరేనా? అప్పుడు వారు బయట ఆడుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. అర్థమైందా? ఈ గంట సమయం మెయిన్ కాబట్టి ఈ సమయంలో బయటికి వెళ్ళనివ్వకుండా మీరు మీ పిల్లలను చూసుకోవాలి, కేర్ఫుల్గా చూసుకోవాలి. అర్థమైందా? సహోదరులారా, మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మన పిల్లలకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉండేందుకే ఈ విధంగా తెలియజేశారు. కాబట్టి మనం తప్పనిసరిగా ప్రవక్త వారు చెప్పిన విధంగా మనం పాటించాలి. అదేవిధంగా పిల్లలపై దువాలు కూడా చదివి దమ్ చేయాలి. అర్థమైందా? పొద్దున సాయంత్రం చదివే దువాలు ఉన్నాయి, ఆ దువాలు కూడా ఎక్కువగా చదువుతూ ఉండాలి. నేను ఆల్రెడీ వీడియోస్ చేశాను, నేను మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, పొద్దున సాయంత్రం చదివే దువాలు ఉన్నాయి, దిష్టి తగిలితే చదవాల్సిన దువాలు ఉన్నాయి పిల్లలకు. అర్థమైందా? ఇవన్నీ దువాలు నేను చాలా చేశాను నేను, మీరు ఆ videos చూడొచ్చు. లేదంటే నేను కింద డిస్క్రిప్షన్లో వాటి లింక్స్ కూడా ఇస్తాను, మీరు అక్కడ కూడా వెళ్ళి చూడవచ్చు. సరేనా సహోదరులారా, ఈ video వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.